ముందైతే ఎవరైతే నాకు స్టోరీ పంపించారో వాళ్ళందరికీ నేను ఒక విషయం చెప్పాలి. నా స్టోరీ రాలేదు, నా స్టోరీ చేయండి అని కమెంట్ చేస్తున్నారు. మీరేంటంటే నాకు స్టోరీని యూట్యూబ్లో కమెంట్ చేశారు. నాకు అవి చదివిన తర్వాత అయితే కొన్ని అయితే నాకు అర్థం కాక నేను వదిలేశాను. ఎందుకంటే నాకే సరిగ్గా దాని మీద క్లారిటీ లేనప్పుడు నేను వీడియో తీసి వాళ్ళకి ఎలా చెప్పగలను? సో మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే నా స్టోరీ రాలేదని చాలా క్యూరియాసిటీగా ఉన్నారో నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. మీతో కాల్ మాట్లాడి అసలు ఏం జరిగిందో తెలుసుకుంటే తప్ప నేను వీడియో చేయలేను. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోస్ అన్ని మ్యాక్సిమం దాదాపు అందరితో నేను మాట్లాడి తెలుసుకొని వీడియో చేసినవే. సో ఈ ఒక్క విషయాన్ని దయచేసి అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇకపోతే ఈరోజు స్టోరీ వచ్చేసి అసలు ఇది ఎక్కడ మొదలయ్యిందో, ఎక్కడ అంతమయ్యిందో, ఎవరి వల్ల జరిగిందో కూడా ఒక మిస్టరీ లాగా ఉండిపోయింది. ఎవరో స్వార్థం వల్ల ఒక అందమైన కుటుంబం వాళ్ళ జీవితాల్లో ఇప్పటికీ ఒక తీరని లోటు అనేది ఏర్పడింది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దానికంటే ముందు నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా పేరు సంధ్య, మాది విజయనగరం. నా బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అక్క వాళ్ళు ఖమ్మంలో ఉంటారు. నేను వెళ్ళిన రెండు రోజుల తర్వాత మా అక్కకి పీరియడ్స్ వచ్చాయి. థర్డ్ డే మా అక్క హెడ్ బాత్ చేసి ఇంకా జుట్టు కూడా ఆరలేదు. ఆ తడి జుట్టుతోనే హెయిర్ లీవ్ చేసుకొని మధ్యాహ్నం మూడింటికి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళింది. పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మా అక్క వాళ్ళకి ఒక కొరియర్ వచ్చింది. ఆ కొరియర్ ఏంటంటే మా బావ ప్రొజెక్టర్ ఆర్డర్ పెట్టారు. అది వచ్చింది, తీసుకున్నాము. రాత్రి మా బావ ఆఫీస్ నుంచి టెన్కి ఇంటికి వచ్చారు. మేమందరం డిన్నర్ చేసిన తర్వాత వచ్చిన ఆర్డర్ని ఓపెన్ చేసి ప్రొజెక్టర్ మొత్తం సెట్ చేసి అసలు అది ఎలా వర్క్ చేస్తుందో అని చూస్తున్నారు. అప్పటికే టైం రాత్రి పదకొండు అయ్యేసరికి నేను అక్క వాళ్ళ పిల్లల్ని తీసుకొని వేరొక బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకున్నాను. మా అక్క వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుందంటే టూ బెడ్రూమ్స్ ఉంటాయి, బయట ఒక పెద్ద హాల్ ఉంటుంది. మా నాన్నగారు ఏంటంటే ఎలక్ట్రికల్ మెకానిక్, ఇలాంటి వాటి గురించి తనకైతే బాగా తెలుస్తుందని ఆ టైంలో అయినా మా బావ మా నాన్నకి వీడియో కాల్ చేసి ఆ ప్రొజెక్టర్ని చూపించి తర్వాత వాళ్ళొక మూవీ చూసి అదే బెడ్రూమ్లో పడుకొని ఉండిపోయారు. కాసేపటి తర్వాత మా అక్క వాళ్ళ చిన్న బాబు లేచి ఏడుస్తున్నాడు, అమ్మ కావాలి అని. అప్పటికే నేను ఫుల్ నిద్రమత్తులో ఉన్నాను. ఏడుపు సౌండ్ వినిపించేసరికి లేచి టైం చూస్తే అరౌండ్ ట్వెల్వ్ థర్టీ ఆ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఆ టైంలో నేను అక్క వాళ్ళని లేపడం ఎందుకులే అని, అమ్మ ఇక్కడే ఉందిలేమ్మా, ఎక్కడికి వెళ్ళలేదు అని వాడిని బుజ్జగించి పడుకోబెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇంతలోనే మా బెడ్రూమ్ డోర్ లైట్గా ఓపెన్ అయ్యింది. మా బెడ్రూమ్కి ఎదురు ఒక డైనింగ్ టేబుల్ ఉంటుంది. బాబేమో ఓపెన్ అయిన డోర్ నుంచి అటువైపు చెయ్యి చూపిస్తూ అక్కడెవరో ఉన్నారు అని అంటున్నాడు. బయట హాల్ మొత్తం చీకటిగా ఉంది. నేను చూస్తేనేమో అక్కడెవ్వరూ కనిపించట్లేదు. ఏం లేదు కదా కన్నయ్య అని చెప్పి వాడిని పడుకోబెట్టడానికి ట్రై చేశాను. ఒక రెండు నిమిషాలు నా పక్కన పడుకుని మళ్ళీ లేచి అమ్మ కావాలి అని ఏడుస్తున్నాడు. వాడి ఏజ్ త్రీ ఇయర్స్ ఉంటుంది.
ఎంత ట్రై చేసినా వాడింకా ఏడుపు ఆపట్లేదని నేను అక్క వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్దామని మా బెడ్రూమ్లో లైట్ ఆన్ చేసి హాల్లో నుంచి అక్క వాళ్ళ బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళాను. అయితే వాళ్ళ డోర్ క్లోజ్గా ఉండడంతో నేను ఆ డోర్ని ఓపెన్ చేద్దామని లైట్గా తీసి అక్కని పిలిచాను. అప్పటికే నిద్రపోతున్న మా బావ సడన్గా పైకి లేచి ఒక్క ఉదుటున మా పైకొచ్చి కళ్ళు మొత్తం ఎర్రగా అయిపోయి నా మొహంలో మొహం పెట్టి గట్టిగా అరిచేసరికి నాకు భయం వేసి పిల్లోడిని పట్టుకొని నేను గట్టిగా అరిచేశాను. అప్పుడే పిల్లోడు భయంతో నా రెండు కాళ్ళ మధ్యలోకి దూరి నన్ను గట్టిగా పట్టుకున్నాడు. నార్మల్గా బెడ్ మీద నుంచి డోర్ దగ్గరికి రావడానికి ఒక ఐదు అడుగులు వేస్తేనే రాగలరు. అలాంటిది మా బావ ఒకే ఒక్క అడుగులో మా అక్క మీద నుంచి మా మీదకి రావడంతో నాకు చాలా భయం వేసింది. బాబు కూడా చాలా భయపడిపోయాడు. నేను బాబుని పట్టుకుని బావా బావా అని గట్టిగా అరుచుకుంటూ మా బెడ్రూమ్లోకి పారిపోయాను. కానీ మా బావ చాలా ఫాస్ట్గా వా వా అని అరుచుకుంటూ మా వెనకాలే మా బెడ్రూమ్లోకి కూడా వచ్చేశారు. ఎందుకలా అరుస్తున్నావు అని మా బావ వెనకాలే మా అక్క కూడా వచ్చింది. అక్కేమో బాబుని ఇటివ్వు అని బాబుని ఎత్తుకొని వేరే బెడ్రూమ్లోకి వెళ్తే అక్క వెనకాలే మళ్ళీ ఆ బెడ్రూమ్లోకి కూడా అరుచుకుంటూ వెళ్లారు. ఇంకా మా అక్క మా బావని తోసేసి మళ్ళీ మా బెడ్రూమ్లోకి వచ్చేసింది. బాబును నాకిచ్చి పట్టుకోవే, ఇప్పుడే వస్తానుండు అని చెప్పి బావ దగ్గరికి వెళ్ళి నీకేమైనా పిచ్చా, పిల్లల్ని ఎందుకు ఇలా భయపెడుతున్నారు అని బావ చేతి మీద గట్టిగా కొట్టేసరికి బావ అప్పుడే స్పృహలోకి వచ్చి ఏంటి ఏమైంది అని ఏమీ తెలియనట్టు ప్రవర్తించారు. ఆ తరువాత మా బావ కళ్ళల్లో నుంచి నీళ్ళొచ్చేశాయి. మా బావ బాడీ మొత్తం చెమటలు పట్టేశాయి. మా బావ చాలా హైట్, తను సిక్స్ ఫీట్ ఉంటారు. అంత మనిషి కూడా ఒక్కసారిగా మంచం మీద కూర్చుండిపోయారు. నాకు అసలు ఓపిక లేదు అని వణికిపోతున్నారు. ఏమైంది అని అడిగితే మేము మీరు ఇలా ఇలా చేశారు అని జరిగిందంతా చెప్పాము. అది విన్న తర్వాత బావ కూడా బాగా భయపడిపోయారు. మా అత్తయ్య మామయ్య వాళ్ళు మా అక్క వాళ్ళ ఊరికి దగ్గరలోనే వేరొక ఇంట్లో ఉంటారు. అప్పుడు మా అక్క మా అత్తయ్యకి మామయ్యకి కాల్ చేసి ఒకసారి ఇంటికి రండి అత్తయ్య, భయంగా ఉంది అని చెప్పేసరికి అప్పటికే టైం రాత్రి రెండున్నర అయింది. వాళ్ళు అప్పటికప్పుడు మా ఇంటికి వచ్చారు. అత్తయ్య వాళ్ళు వచ్చాక వాళ్ళకి జరిగిందంతా చెప్పాక అత్తయ్య బావకి దిష్టి తీసి లోపలికొచ్చారు. ఆ తర్వాత అత్తయ్య మామయ్య వాళ్ళు ఎందుకైనా మంచిది ఒకసారి విజయవాడ దుర్గమ్మ టెంపుల్కి రేపు వెళ్ళొద్దాము అన్నారు. కానీ మా అక్కకి థర్డ్ డేనే కదా, ఫిఫ్త్ డే వెళ్దాము అని చెప్పింది. ఆ తర్వాత రోజే మా అక్కకి నాలుగో రోజు మా అక్క వాళ్ళ ఇంట్లో ఉండే ఎక్వేరియంలో ఉన్న ఫిష్ చనిపోయింది. దానికి మా అత్తయ్య చూసి ఇంట్లో చేపలు చనిపోతే మంచిది కాదు, ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంది అని చెప్పింది. ఇంకా నెక్స్ట్ డేనే మేము విజయవాడకి బయలుదేరుతున్నాము. ఈలోపు అక్కకి సడన్ గా గాజు గుచ్చుకొని చాలా రక్తం వస్తుంది. పసుపు పెట్టి అద్దినా కూడా అది ఆగట్లేదు, లోపలి వరకు కట్ అయిపోయింది. అసలు అలా ఎలా కట్ అయిందో కూడా తెలియదు. ఇంకా వెళ్లే దారిలోనే ఫస్ట్ ఎయిడ్ చేపించుకొని మేము కారులో విజయవాడ రీచ్ అయిపోయాము.
దర్శనం మొత్తం అయిపోయాక అక్కడే మధ్యాహ్నం భోజనం కూడా చేసేసి అందరం మళ్ళీ ఖమ్మంకి రిటర్న్ అయ్యాము. మేము ఇంటికి వచ్చేసరికి రాత్రి ఎనిమిది అయ్యింది. ఇంకా వండుకోవడానికి ఓపిక కూడా లేకపోయేసరికి బయట నుంచే పార్సిల్స్ తెప్పించుకొని తినేసి ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకున్నాము. ఆ తర్వాత రోజు తెల్లవారుజామున ఐదున్నర అవుతుంది టైము. నా ఫోన్ ఒకటే మోగుతుంది. ఎవరో కాల్ చేస్తున్నారనే విషయం నాకు అర్థమవుతుంది. కానీ బాగా అలసిపోయి ఉండడంతో నేను పైకి లెగవలేకపోయాను. లేచి ఆ ఫోన్ చేస్తుంది ఎవరో అనేది కూడా నేను చూడలేకపోయాను. ఆ తర్వాత మా అక్క ఫోన్కి విజయనగరంలో ఉన్న మా పక్కింటి ఆంటీ కాల్ చేసి మీ నాన్నగారు బాత్రూమ్ దగ్గర పడిపోయారు అని చెప్పారు. మా అక్కేమో నార్మల్గా కాలు స్లిప్ అయి ఉంటుందిలే అనుకొని మా అమ్మగారికి కాల్ చేస్తే మా అమ్మేమో ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కాసేపటి తర్వాత మా బాబాయి మా అక్కకి ఫోన్ చేసి చెల్లిని పంపించు, డాడీకి సీరియస్గా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము అని చెప్పగానే అక్క ఏడ్చుకుంటూ నా దగ్గరకు వచ్చి నన్ను లేపింది. అక్క చాలా సెన్సిటివ్. నేనేమో ఏం కాదులే అక్క, కాలు స్లిప్ అయి పడిపోయి ఉంటారు అంతే అని ధైర్యం చెప్పి ఊరుకోబెడుతున్నాను. ఆ తర్వాత నా ఫోన్ తీసి చూస్తే మా పక్కింటి ఆంటీ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. నేను కాల్ చేస్తే ఆవిడేం చెప్పారంటే మీ నాన్నగారి బాడీ ప్యారలైజ్ అయిపోయింది, అంటే మా నాన్నగారు తన కుడి చేతిని కుడి కాలుని కదల్చలేకపోతున్నారు, వైజాగ్లో ఉన్న కేజీహెచ్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని పక్కింటి ఆంటీ చెప్పారు. అది వినేసరికి నాకు ఇంకా ఏడుపు ఆగలేదు. ఇంకా అక్కేమో నన్నేడవద్దని చెప్పి నువ్వెందుకు ఏడుస్తున్నావే అని అక్క కూడా ఏడ్చేసింది. సమయానికి మా అత్తయ్య వాళ్ళు కూడా ఇంట్లో ఉండడంతో మేమందరం కలిసి కారులోనే ఖమ్మం టు వైజాగ్ వెళ్ళిపోయాము. వెళ్ళేసరికి రాత్రి ఏడయ్యింది. ఇంకా డాడీని చూడ్డానికి వెళ్ళాము. నాన్నగారు బెడ్ మీద కదలకుండా ఉండేసరికి ఆ పరిస్థితుల్లో మా నాన్నని చూసేసరికి మాకు చాలా ఏడుపు వచ్చేసింది. ఇంకా హాస్పిటల్లోనే ఏడ్చేసాము. మా నాన్నగారికి మాటలు రావట్లేదు. రైట్ సైడ్ మొత్తం ప్యారలైజ్ అయిపోయింది. తన ఎడమ కాలుని ఎడమ చేతిని కదుపుతున్నారు. మమ్మల్ని చూసేసరికి మా నాన్నకు కూడా ఏడుపు వచ్చేసింది. మా అందరినీ పిల్లల్ని చూసి ఏడుస్తున్నారు. నా చేతిని తన ఎడమ చేయితో గట్టిగా పట్టుకొని ఏడుస్తున్నారు. నేను ఇంకా అస్సలు చూడలేకపోయాను నాన్ననలా. మా నాన్న మాతో చాలా బాగుండేవారు, చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. అలాంటిది మా నాన్నకి ఇలాంటి పరిస్థితి వచ్చిందంటేనే మేము తట్టుకోలేకపోయాము. ఆ తర్వాత ఆ హాస్పిటల్లో పడుకోవడానికి ప్లేస్ లేదని చెప్పి నన్ను, అక్కని, పిల్లల్ని వైజాగ్లోనే ఉన్న మా వదిన వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. ఆ తర్వాత రోజు పొద్దున్నే మేము మళ్ళీ హాస్పిటల్కి వస్తే అమ్మేమో చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు హాస్పిటల్లో వద్దు అని అక్కని, అత్తయ్యని, మావయ్యని విజయనగరంలో ఉన్న మా ఇంటికి పంపించేశారు. ఇంకా నాన్న దగ్గర నేను, బావ, అమ్మ మాత్రమే ఉన్నాము. ఇంకా మా నాన్నకి ఓన్లీ లిక్విడ్స్, ఒక పైప్ని ముక్కులో పెట్టి పంపించేవారు. రోజు టాబ్లెట్స్ని కూడా పొడి చేసి వాటర్లో వేసి ఆ పైప్ నుంచే పెట్టేదాన్ని. నేను కూడా ప్రతిరోజు పాలు పెట్టేదాన్ని. ఇలా ఐదు రోజులు మేము హాస్పిటల్లోనే ఉన్నాము.
అమ్మేంటంటే నాన్నని అలా చూసి కంగారు పడుతుందేమోనని నేనే నాన్న పక్కన కూర్చొని తనకు కావాల్సినవన్నీ చూసుకునేదాన్ని. ఆ హాస్పిటల్లో వాళ్ళు మా నాన్నకి బ్రెయిన్ స్ట్రోక్ అని అన్నారు. బ్రెయిన్లో హెవీగా బ్లడ్ ఫ్లో అవుతుంది, అంటే బ్లడ్ అనేది లీక్ అవుతుందంట. ఎందుకు అలా జరిగిందంటే మా నాన్నగారు బాత్రూమ్ దగ్గర పడిపోయేసరికి మా నాన్నగారు బాగా భయపడిపోవడం వల్ల అలా జరిగిందంట. ఒకరోజు నేను ఇలాగే ఆ జ్యూస్ని ముక్కులో పెట్టిన పైప్ నుంచి పట్టిస్తున్నప్పుడు సడన్గా పైప్ నుంచి బ్లడ్ వచ్చేసింది. అది నైట్ టైము, నాకు చాలా భయం వేసింది. అప్పుడు నేను బావా ఉన్నాము. వెంటనే నర్సుని పిలిస్తే ఏదో ఇంజెక్షన్ ఇచ్చారు. అప్పుడు ఆగిపోయింది అది. ఇంకా ఆ తర్వాత రోజే మా నాన్నకి ఫుల్ జ్వరం వచ్చేసింది. మా నాన్నకి తన ఎడమ కాలు వర్క్ చేయడం కూడా ఆగిపోయింది. ఇంకా తర్వాత రోజుకే తన ఎడమ చెయ్యి కూడా పనిచేయలేదు. తన చెయ్యి పనిచేసేంత వరకు కూడా నా చెయ్యిని గట్టిగా పట్టుకొని ఏడ్చేవారు. అలా ఐదో రోజుకి ఇంకా మొత్తం బాడీ ప్యారలైజ్ అయిపోయింది. ఇంకా ఆ పొద్దున్నే తన రెండు కాళ్ళు కూడా ఎత్తలేకపోతున్నారు. మా నాన్నగారిని హాస్పిటల్లో జాయిన్ చేసే ముందు బీపీ వన్ ఫిఫ్టీ అలా చాలా ఎక్కువ ఉందంట. మేము హాస్పిటల్లో ఉన్న ఈ ఐదు రోజులు ఏమనుకున్నామంటే మా నాన్నగారు పైకి లేచి నడవకపోయినా ఇలాగైనా సరే మా ఇంటికి వస్తే మేము చూసుకుంటామనే ఒక నమ్మకంతోనే ఉన్నాము. ఆ రోజు పొద్దున్నే డాక్టర్ గారు వచ్చి మా నాన్నకి బీపీ అంతా చెక్ చేసి కంట్రోల్ అయ్యింది అనగానే కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా నార్మల్ గా డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపిస్తారులే అనుకున్నాము. మా అమ్మకి నలుగురు బ్రదర్స్. ఆ రోజు మా అమ్మ ఫ్రెష్ అప్ అయి వద్దామని చెప్పి మా సెకండ్ అత్తయ్యతో కలిసి ఊళ్ళోనే ఉన్న వాళ్ళ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మా నాన్న దగ్గర నేను మా బావ ఉన్నాము. నేను మా బావేమో మా నాన్నగారి బాడీని తుడుస్తున్నాము. ఇంకా సడన్ గా మా నాన్నగారు ఊపిరి తీసుకోలేక బెడ్ పైన పైకి కిందకి ఎలా పడతారు అలా పడతన్నారు. ఇలా ఒక ఫోర్ టైమ్స్ అయ్యేసరికి ఇంకా నాకు భయం వేసి వెంటనే నర్స్ని పిలిచాను. ఆమెమో ఈసారి వస్తే చూపించండి నాకు అని చెప్పి వెళ్ళిపోయింది. మళ్ళీ కూడా మా నాన్నగారికి అలాగే అయ్యేసరికి పిలిచి చూపిస్తే లాస్ట్ మినిట్ లో ఇలానే ఉంటుంది, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని పిలిపించండి వచ్చి చూసుకుంటారు అని చెప్పారు. ఇంకా మా బావేమో మా అమ్మకి కాల్ చేసి ఎక్కడ విషయం చెప్తే కంగారు పడతారు అని చెప్పి డాక్టర్ గారు రమ్మంటున్నారు, అర్జెంటుగా హాస్పిటల్కి వచ్చేయండి అని చెప్పారు. మా బాబాయ్ ఏమో వైజాగ్లోనే రైల్వేలో జాబ్ చేస్తారు. సో ప్రతిరోజు డ్యూటీకి వెళ్ళేటప్పుడు పొద్దున్నే హాస్పిటల్కి వచ్చి మా నాన్నగారిని చూసి మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వచ్చి చూసి వెళ్ళేవారు. ఆ రోజు కూడా అప్పుడే బాబాయ్ హాస్పిటల్కి వచ్చి నాన్నని చూసి డ్యూటీకి వెళ్ళడానికి వెళ్ళిపోయారు. నేను ఇంకా ఏడ్చుకుంటూ మా బాబాయ్కి కాల్ చేసేసరికి ఇప్పుడే బస్ ఎక్కానమ్మా, దిగిపోతాను, నువ్వేం బాధపడకు, నేను వెంటనే హాస్పిటల్కి వస్తాను అని చెప్పి వచ్చేసారు. మా నాన్న ఏంటంటే ఎక్కువగా మాలలోనే ఉంటారు. అలా ఉన్నప్పుడు మా అమ్మని మాత అని పిలిచేవారు. మా బావ మా అమ్మ వాళ్ళకి కాల్ చేయకముందు మా అమ్మను మా రెండో అత్తయ్య ఊర్లోనే ఉన్న మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళారు అని చెప్పాను కదా, అక్కడ మా అమ్మకి సేమ్ మా నాన్నలానే ఎవరో కనిపించి మాత అని పిలిచారంట.
ఆ పిలుపు మా అత్తయ్యకి కూడా వినిపించి చూసేసరికి అక్కడ ఎవ్వరూ లేరంట. ఇంకా మా బావ కూడా కాల్ చేయడంతో అమ్మ అత్తయ్య వెంటనే రిటర్న్ అయిపోయారు. అమ్మ వాళ్ళు వచ్చేసరికి నాన్న చనిపోయారు. కానీ ఈ విషయం అమ్మకి తెలీదు. అమ్మ వచ్చినప్పుడే డాక్టర్ గారు మా నాన్నగారిని చూస్తున్నారు. నార్మల్ చెకప్ చేస్తున్నారులే అని దూరంగా నిలబడి చూస్తూ ఉంది. ఇప్పుడు కూడా ఇవన్నీ చెప్తుంటే నాకు చాలా ఏడుపు వస్తుంది. అస్సలు మా నాన్నకి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు. డ్రింక్ చేయరు, స్మోక్ చేయరు, అసలు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేవు. Last year November fifteenth morning టెన్కి చనిపోయారు. అదే హాస్పిటల్లో మా నాన్నగారి కళ్ళని మేము డొనేట్ చేశాము. మా ఊర్లో ఏంటంటే ఊరి బయట చనిపోయిన వాళ్ళని ఊర్లోకి తీసుకురాకూడదు, అట్నుంచి అటు అన్ని కార్యక్రమాలు జరిపేయాలి. నేను అక్క మా నాన్న మీద పూలు చల్లుకుంటూ శ్మశానం వరకు వెళ్ళాము. ఇంకా ఊరి పెద్దలతో మా బావేమో నేనే మా మామయ్యకి దగ్గరుండి జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిపిస్తాను అని చెప్పడంతో వాళ్ళు కూడా సరే వెంకటేష్, నువ్వంటే మీ మామయ్యకి చాలా ఇష్టం, ఎప్పుడూ నీ గురించి చెప్తూనే ఉంటాడు, అదీ కాక ఇష్టమైన వాళ్ళు వాళ్ళ చేత్తో స్వయంగా అన్ని కార్యక్రమాలు జరిపిస్తే వాళ్ళ ఆత్మ కూడా శాంతిస్తుంది, సరే కానివ్వు అనడంతో అన్ని దగ్గరుండి మా బావే చేశారు. ఆ ఊరి పెద్దలు ఇంకా ఏం చెప్పారంటే ఎవరైతే కార్యక్రమాలన్నీ జరిపిస్తారో వాళ్ళు పొలిమేర దాటి ఒక వారం రోజుల వరకు ఎక్కడికి వెళ్ళకూడదు. ఎందుకంటే పొద్దున్నే మళ్ళీ సాయంత్రము సమాధి దగ్గరికి వెళ్ళి మా నాన్నగారికి ఇష్టమైన ఫుడ్ అవన్నీ పెట్టి రావాలి. మాలో ఏంటంటే మేము శవాన్ని కాల్చము, పూడ్చి పెడతాము. కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత అదే రోజు రాత్రి మేము మా ఇంట్లో కాకుండా మా ఇంటి వెనక ఒక చిన్న పాకాలా ఉంటే అక్కడే మేమందరం పడుకున్నాము. నాన్న ఫోటో పెట్టుకొని అమ్మేమో పడుకోకుండా అంతే బాధగా కూర్చోనుంది. కాసేపటి తర్వాత అమ్మ ఒంట్లోకి నాన్నొచ్చారు. ఇంకా నన్ను అక్క బావ వాళ్ళని పట్టుకొని మమ్మ ఏడుస్తుంది. మేమేమనుకున్నామంటే అమ్మ బాధతో నాన్న గుర్తొచ్చి ఏడుస్తుంది అనుకున్నాము. కానీ అమ్మేమో అసలు ఏం మాట్లాడట్లేదు. మొత్తం సైగలతోనే నా చేతిని మా బావ చేతిలో పెట్టి జాగ్రత్తగా చూసుకో అని చెప్తుంది. అంతేకాకుండా మా అమ్మని తన వేలుతో తన వైపే చూపించుకుంటూ తనను కూడా జాగ్రత్తగా చూసుకోమని చెప్పేసరికి ఇంకా మా బావకు అర్థమైపోయింది. అప్పుడు మా బావేమో నువ్వేం బాధపడకు మామయ్య, నేను ఇప్పటి వరకు కూడా తనని నా ఇంటి పిల్లగానే చూశాను, తనని ఒక మంచి వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది, అలాగే అత్తయ్యను కూడా జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పేసరికి మేమందరం ఇంకా ఏడవడం చూసి ఏడవద్దు అని చెప్పి నాన్న వెళ్ళిపోయారు. అమ్మేమో కళ్ళు తిరిగి పడిపోయింది. ఇంకా మేం లేపితే ఎందుకు మీరంతా నా చుట్టూ ఉన్నారు, నాకేం అవ్వదులే, నేనేం చేసుకోను, మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పింది. ఆ తర్వాత రోజు నుంచి మా బావ ఊరి పెద్దలు చెప్పినట్టే మా నాన్నగారి సమాధి దగ్గరికి రోజు పొద్దున పూట సాయంత్రం పూట వెళ్ళి ఫుడ్ అదంతా పెట్టేసి వచ్చేవాళ్ళు. అలా వారం రోజులు అయిపోయిన తర్వాత మా అక్క బావ వాళ్ళు వెళ్ళిపోయారు. మాకు తోడుగా మా నాయనమ్మను మా అత్తయ్య వాళ్ళ పిల్లలు పడుకుంటున్నారు మా ఇంట్లో. మా నాన్నగారు చనిపోయి అప్పటికే ఇరవై రోజులు అవుతుంది. ఆ తర్వాత ఒక రోజు రాత్రి నేను అమ్మ బెడ్ మీద పడుకున్నాము.
మాతో పాటు మా నానమ్మ, చిన్నత్త వాళ్ళు వాళ్ళు కూడా కింద పడుకున్నారు. ఆ రోజు రాత్రి సడన్ గా నాకు మెలకువ వచ్చింది. టైం చూస్తే అర్ధరాత్రి ఒకటవుతుంది. పైకి లేచి చూస్తే అందరేమో పడుకోనున్నారు. నేను మళ్ళీ పడుకుందాము అని కళ్ళు మూసేసరికి ఎవరో ఇద్దరు ఒంటి నిండా గుడ్డలు కట్టుకుని చేతిలో కత్తి పట్టుకుని మా ఇంటి ముందు నిల్చున్న విజువల్స్ నాకు కనిపించాయి. వెంటనే కళ్ళు తెరిచా, ఏం లేదు. మళ్ళీ నార్మల్ గా కళ్ళు మూసా. ఈసారి ఆ రెండు ఆకారాలు మా ఇంట్లోకి అడుగు వేసి లోపలికి వచ్చాయి. నాకు భయం వేసి గట్టిగా కళ్ళు మూసుకున్నాను. ఇంకా రెండు ఆకారాలు నేను నిద్రపోతున్న బెడ్ దగ్గరకు వచ్చి ఒకరేమో నా కాళ్ళు, ఇంకొకరేమో నా చేతులు పట్టుకొని లాగుతున్నారు. ఇంకా వెంటనే భయంతో నేను గట్టిగా అరిచేసి మా మమ్మీని గట్టిగా పట్టుకుని ఏడ్చేశాను. నా ఏడుపులకి నిద్రపోతున్న వాళ్ళందరూ లేచారు. ఏమైంది అని అడిగారు. కానీ నేనేం చెప్పలేదు. వాళ్ళేమనుకున్నారంటే నాన్నేమైనా గుర్తుకొచ్చి ఏడుస్తుందేమో అనుకున్నారు. ఇంకా మా అమ్మ కూడా డాడీ గుర్తుకొచ్చారు అని నాతో పాటే ఏడ్చేశారు. మార్నింగ్ లేచాక అప్పుడు ఇలా జరిగింది అని మా అమ్మతో చెప్పాను. దానికి మా అమ్మేమో అదేం అయ్యుండదులే, ఐదు రోజులు నువ్వు నాన్న దగ్గరే హాస్పిటల్లోనే ఉన్నావు కదా, మేబీ అందుకే అలా అనిపించిందేమో అని అన్నారు. మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు మా నాన్నగారిని కేజీహెచ్లో భవర్ నగర్ వార్డులో ఫస్ట్ వార్డు ఫస్ట్ బెడ్లో ఉంచారు. ఆ హాస్పిటల్లో చనిపోయిన వాళ్ళందరినీ మా డాడీ రూమ్ దగ్గరే డోర్ బయటే వాళ్ళకి కళ్ళు తీసేవారు. అలా రోజుకి మేము ఒక five to six dead bodies కి వాళ్ళు అలా చేయడం చూసేవాళ్ళం. హాస్పిటల్ నుంచి వచ్చాం కదా, మేబీ అక్కడుండే దూతలు కూడా మనతో వచ్చుండొచ్చు అని చెప్పింది మమ్మ. కానీ నాకు ఇలా జరిగిందని నా ఫ్రెండ్కి చెప్పినప్పుడు తను మాత్రం నాతో ఏం చెప్పిందంటే, అంకుల్ ఊరు బయట చనిపోయారు కదా, అలా ఊరు బయట చనిపోయిన వాళ్ళు మనకొచ్చి మనతో ఏదైనా చెప్పాలి అనుకుంటే బయట దూతలు చెప్పనివ్వరు. ఒకవేళ వాళ్ళు ఆ దూతల్ని కూడా దాటుకొని మనతో ఏదైనా చెప్పడానికి వచ్చినప్పుడు మీ ఇంట్లో వాళ్ళని చంపేస్తాము అని బెదిరిస్తాయి అవి. సరే, రాత్రి నుంచి మార్నింగ్ వరకు కూడా ఆ దూతల్ని ఒప్పించి బతిమలాడేసరికి మార్నింగ్ కూడా అయిపోతుంది. ఇంకా వాళ్ళు మనకి కనిపించరు, ఏం చెప్పరు. మేబీ నీకు అంకుల్ ఏదైనా చెప్పాలి అని అనుకున్నారేమో, అందుకే అలా అయ్యింది, ఏం భయపడకులే అని చెప్పింది. కానీ ఆ వచ్చిన వాళ్ళు ఎవరు అని నాకు క్లారిటీగా తెలియదు. నాకు వచ్చింది కల మాత్రం కాదు. ఎందుకంటే ఆ రోజు రాత్రి నేను అస్సలు పడుకోలేను, జస్ట్ కళ్ళు మూసుకున్నానంతే. ఇదంతా జరిగి ఒక ఫోర్ మంత్స్ అవుతుంది. రీసెంట్ గానే మమ్మల్ని చూడ్డానికి మా ఇంటికి మా చిన్నత్తయ్య వచ్చారు. అప్పుడు కూడా మా అత్తయ్య ఒంట్లోకి మా నాన్న వచ్చారు. మా అత్తయ్య అసలు ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలాగే కూర్చుంది. నా చెయ్యి పట్టుకొని నన్ను దగ్గరగా తీసుకొని నా నుదిటి మీద ముద్దు పెట్టుకొని నా తల నిమురుతూ ఏడుస్తూ ఉండేసరికి మా అమ్మకి ఇంకా అర్థమైపోయి నీ బిడ్డనా అని అడిగింది. దానికి మా అత్తయ్య ఏమో అవును అన్నట్టు తలూపింది. ఇంకా మా నాన్న ఏం మాట్లాడకపోయేసరికి అమ్మేమో తిట్టేసింది. అసలు నీకు ఇలా ఉందని మాకు ముందే ఎందుకు చెప్పలేదు, చెప్తే హాస్పిటల్లో చూపించి నిన్ను బతికించుకునే వాళ్ళం కదా అని అడిగింది. దానికి మా నాన్న ఇంకా ఏడుస్తున్నారు. నువ్వు మాట్లాడితేనే కదా మాకేదైనా తెలిసేది అని గట్టిగా అడిగేసరికి అతి కష్టం మీద మాట్లాడడానికి ట్రై చేశారు అమ్మతో.
మా నాన్న మాటలు కూడా నంగి నంగిగా వస్తున్నాయి. నాకు అసలు ఇలాంటిది ఉందనే తెలియదు. ఒకవేళ ఉందని తెలిస్తే ముందే చూపించుకునేవాణ్ణి కదా, మీకెందుకు దూరం అవుతాను, నిన్ను నన్ను విడదీసేశారు, నన్ను మీ అందరికీ దూరం చేశారు అని చెప్పి ఏడ్చారు. నాకు ముందే అనుమానం వచ్చింది. ఎందుకంటే అప్పటి వరకు బాగున్న మనిషికి సడన్గా ఇలా జరిగేసరికి ఎవరు ఏదో కావాలని చేపించారు అనుకున్నాను. అసలు ఇది చేపించింది ఎవరు, నువ్వంతట నువ్వు చెప్తావా లేకపోతే ఎవరి దగ్గరికి వెళ్ళైనా కనుక్కోమంటావా అని అడిగింది మమ్మ. ఇద్దరు చేశారు, కానీ నువ్వెవ్వరి దగ్గరికి వెళ్ళొద్దు, ఏమీ అడగద్దు అని అన్నారు. ఆ చేసిన వాళ్ళు ఎవరు ఏంటి అనే విషయాలు మాత్రం మాకైతే చెప్పలేదు. ఎలా చనిపోయానో నాకే తెలియదు. అసలు ఇవేవీ నాకు తెలియకుండా జరిగిపోయాయి. నా పిల్లల జోలికొస్తే మాత్రం నేను ఊరుకోను, టైం వచ్చినప్పుడు వాళ్ళ సంగతి కూడా నేను చెప్తాను అని చెప్పి నన్ను గట్టిగా పట్టుకొని ఏడ్చి ముద్దు పెట్టేసి మళ్ళీ టూ మంత్స్ తర్వాత నేను వచ్చి చెప్తాను అని వెళ్ళిపోయారు. మాకు ఇప్పటికీ కూడా ఇది ఒక మిస్టరీగానే ఉండిపోయింది. అసలు మా నాన్న చాలా మంచివారు, చాలా ఇన్నోసెంట్ కూడా. కుదిరితే ఒకరికి హెల్ప్ చేసేవారే గాని ఎవ్వరికి ఏ అన్యాయము చేయలేదు. చాలా మంది కూడా మాకు ద్రోహమే చేశారు. మా అమ్మ నాన్న ఏంటంటే చాలా ఫ్రెండ్లీ నేచరు, చాలా మంచిగా ఒక ఫ్రెండ్లా ఉండేవారు మా నాన్న మా అమ్మతో. మా అమ్మ నాన్నలది లవ్ మ్యారేజ్. ఇద్దరు ఇప్పటికీ ఎంతలా అంటే మంచిగా రీసెంట్గా పెళ్ళైన వాళ్ళు బైక్స్ మీద తిరుగుతూ హ్యాపీగా ఎలా ఉంటారో అలా ఉండేవాళ్ళు మా అమ్మ నాన్న. అంత హ్యాపీగా ఉన్న వాళ్ళం మేమందరం ఒక్కసారిగా డౌన్ అయిపోయాము. నాకు మా నాన్న అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను మా డాడీ మాతో లేరు అన్న విషయం. ఇదంతా నేను మీతో షేర్ చేసుకుంటున్నప్పుడు కూడా నాకు చాలా ఏడుపు వచ్చింది. ఇది మా లైఫ్లో జరిగిన ఒక పెద్ద లాస్. ఎందుకంటే మా నాన్నగారు బతికున్నప్పుడు అందరూ మా ఇంటికి వచ్చేవారు, మాతో బాగా ప్రేమగా పలకరించేవారు. ఎప్పుడైతే మా నాన్నకి ఇలా జరిగిందో అసలు ఒక్కళ్ళు కూడా మా ఇంటికి రావడం అనేదే మానేశారు. అసలు తిన్నామా ఉన్నామా అని పలకరించే వాళ్ళు కూడా లేరు. సొంత బాబాయ్ అయినా సరే, ఈవెన్ వాళ్ళిల్లు కూడా మా ఇంటి వెనకున్నా సరే మమ్మల్ని ఏ రోజు పట్టించుకోలేదు. మా నాన్న దగ్గర డబ్బుని అప్పుగా తీసుకొని వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు కూడా మాకు ఆ డబ్బుల్ని రిటర్న్ ఇవ్వలేదు. మా బాగోగుల్ని మొత్తం మా బావే చూసుకుంటున్నారు. అటు వాళ్ళ ఫ్యామిలీని, మా ఫ్యామిలీని, మా అక్క ఫ్యామిలీని ముగ్గురిని ఆయనే పోషిస్తున్నారు. మా బావ వాళ్ళు బయట వాళ్ళేం కాదు, మా రిలేటివ్స్లోనే మా అక్కనిచ్చి మా బావకి పెళ్లి చేశారు. ప్రజెంట్ ఇప్పుడు నేను జాబ్ ట్రయల్స్లో ఉన్నాను. ఆ దేవుడి దయ వల్ల నాకు జాబ్ వస్తే చాలు, ఒకరి మీద ఆధారపడకుండా మేము బతకగలము. మా నాన్నగారు మళ్ళీ వచ్చి అసలు ఏం జరిగిందో చెప్తే గాని అసలు ఇది ఎందుకు చేశారో ఎవరు చేశారో తెలుస్తుంది. వాళ్ళెవరో చేసిన పని వల్ల నేనైతే నా తండ్రికి దూరం అయ్యాను. ఇదే మా జీవితాల్లో జరిగిన అతి బాధాకరమైన సంఘటన. అంతేనండి, నిజంగా ఫ్యామిలీలో నాన్న తోడు అనేది చాలా అవసరం ఉంటుంది. మగతోడు లేని కుటుంబాన్ని సమాజం చాలా చులకనగా కూడా చూస్తుంది. బెల్లం ఉంటేనే ఈగల మోత అని ఊరికే అన్నారు కదా. ఫస్ట్ ఏంటంటే వాళ్ళక్క మిట్ట మధ్యాహ్నం తలస్నానం చేసి బయటికి వెళ్ళినప్పుడు మేబీ వాళ్ళ అక్కతో పాటు గాలి వచ్చిందేమో, అదే వాళ్ళ బావని అలా చేసింది. నెక్స్ట్ వాళ్ళు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ ప్రాబ్లం అక్కడితో క్లియర్ అయ్యిందేమో.
ఆ తర్వాత వీళ్ళ నాన్నది మరి వేరే సమస్య, లేకపోతే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిందా, ఇవేవి మనకి తెలియదు. అసలు ఏం జరిగిందో కూడా తెలియదు. నిజ నిజాలేంటో ఆ దేవుడికే తెలియాలి. అమ్మాయికి జాబ్ వచ్చి వాళ్ళ సిచ్యువేషన్ కొంచెం బెటర్గా అయ్యి వాళ్ళ అమ్మని బాగా చూసుకోవాలని కోరుకుందాము. అదండి స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.